Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో ముందు భాగం ఎలా కుట్టాలో క్లియర్గా చెప్తానండి. కొత్త వాళ్ళకైనా ఈజీగా అర్థమవుతుంది, చూసి నేర్చుకుంటారని అనుకుంటున్నాను. కేవలం ముందు భాగమే చూపిస్తానండి, ఎందుకంటే చాలామందికి ముందు భాగం అనేది మిస్టేక్ అవుతుంది కదా, అందుకే కేవలం ముందు భాగమే చూపిస్తానండి. ఇలా మనము లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇలా ఉన్నదాన్ని సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలండి. ఇక్కడ తీటేసి ఇక్కడ తీటేస్తే జబ్బలు జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇలా వేసినప్పుడు ఇది ఖచ్చితంగా లెఫ్ట్ సైడే ఉండాలి. ఇది మనకు రైట్ సైడ్ ఉండేదేమో, ఇటు లెఫ్ట్ సైడ్ ఉండేదేమో మనకు వేసుకుంటే రైట్ సైడ్ రావాలి. అలా వేసుకుంటేనే మనకు షోల్డర్స్ అనేటివి జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజు. ఇక్కడ కొంచెం తక్కువ పడ్డది కాబట్టి నేను ఇక్కడ అతికేస్తున్నాను. అతక అనేది కూడా నీట్గా వేయాలండి. ఏదో వేసినాం కదా కుట్టినాం కదా అన్నట్టు కాకుండా నీట్గా ఉండాలండి ఫినిషింగ్. అలా అయితేనే మనకు కస్టమర్స్ అనేది చాలామంది రానికి అవకాశం ఉంటుంది. మనం నీట్ ఫినిషింగ్ తోటి ఇచ్చినట్టయితే 10 రూపాయలు ఎక్కువైనా సరే మనకు కస్టమర్లు ఇచ్చిపోతారండి. ఇగో ఈ విధంగా మనం అతక అనేది వేసుకోవాలండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. నేను వీడియోలో అయితే ఏ విధంగా జాయింట్స్ వేస్తున్నానో అదే విధంగా జాయింట్స్ వేయాలండి. మళ్ళీ మనకు బయటకు కనిపించకూడదు ఈ క్లాత్ అనేది. అలా అయితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత సేమ్ మనము లైనింగ్ అయితే ఎలా ఇలా తీసామో శారీ మీద బ్లౌజ్ కూడా అలానే తీయాలండి. ఇలా తీసి ఇది ఇక్కడ సైడ్కే పెట్టాలి, ఇది ఇక్కడ సైడ్కే పెట్టాలి. అలా అయితేనే మనకు ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, లేదంటే కరెక్ట్ రాదు. ఇది క్రాస్ కటింగ్ కదా, కరెక్ట్ రాదు. ఇవి చిన్న చిన్న అయితే కంపల్సరీ చూసుకోవాలి, లేదంటే ఇదే చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది. మళ్ళీ మనకు గిరాకీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇలా ఏడికి కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలండి. సైజు దానికంటే కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది సన్నగా ఉంటుంది కదా క్లాత్, జారిపోయేసరికి మనకు తక్కువ పడే అవకాశం ఉంటుంది. కట్ చేసిన తర్వాత ఏం చేయలేము కాబట్టి ముందే మనం కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే ఏం నష్టం కాదండి.
ఇలా పెట్టుకొని బ్లౌజ్ తిరుగోలే కదలకుండా కుట్టు అనేది వేసుకోవాలండి. కంపల్సరీ వేసుకోవాలి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే కానీ కొన్ని సందర్భాలలో మిస్టేక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు క్లాత్ అలా ఉంటుంది కాబట్టి ఏదో ఎందుకు వేసుడు టైం వేస్ట్ అని అనుకుంటే మాత్రం మనము అక్కడే పెద్ద మిస్టేక్ చేసినట్టు అయిపోతాము. ఎందుకంటే క్లాతులు ఇప్పుడు అట్లా వస్తున్నాయి కాబట్టి మనం మిషన్ కింద పెడితేనే జారిపోతున్నాయి. అలాంటిది స్టిచ్ వేయకుండా బ్లౌజ్ మొత్తం కుట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా మనము తిరుగోలే కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత ఇట్లా ఒకసారి ఇట్లా గుంజాలండి. ఎందుకంటే ఏదైనా కుచ్చులు ఉన్నా కానీ దారం తెగిపోయి అక్కడ నీట్గా వస్తుంది, లేదంటే క్లాత్ గుల్ల గుల్లనే అయిపోతుంది. ఇలా కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇట్లా గుంజుమన్నాను కదా అని ఇష్టము బలము ఎంత ఉందో అంత గుంజొద్దు, లైట్గా గుంజి గుంజనట్టు గుంజాలండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇది కుడివైపు భాగం అండి. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇంకొక సైడ్ కూడా అదే విధంగా చూపిస్తున్నాను. కొంచెం ఓపిక కొద్దీ నిదానంగా జాయింట్లు అనేది మీరు చేసుకున్నారనుకోండి, బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా తొందరగా కుట్టేయగలుగుతారు. మళ్ళీ ఎక్కడ మనం కుట్టు విప్పాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. బట్టను సరి చేసుకుంటూ వేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటేనే నీట్గా వస్తుంది. లేదంటే ఒక సైడ్ సరిపోయి ఒక సైడ్ సరిపోకపోతే మనం కట్ చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే మనది నీట్గా చూసుకుంటూ మరి వేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఎలా అయితే అడ్జస్ట్ చేస్తున్నానో అదే విధంగా చేయాలి. ఇలా చేసిన తర్వాత సేమ్ దీన్ని కూడా ఇట్లా అనుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ పట్టీలు అనేటివి పెట్టాలండి. నేను ఒకదానికి నేను ఏ విధంగా కుట్టేది మట్టుకు మీకు చెప్తున్నాను. మీకు ఈ పద్ధతి కనుక నచ్చినట్టయితే ఇదే ఫాలో కండి. ఈజీగా మన దగ్గర టేప్ లేకున్నా కానీ పర్ఫెక్ట్గా, కొందరికి చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా నేను చెప్పే పద్ధతి ఫాలో కండి, ఖచ్చితంగా ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనది చూపుడు వేలు ఉంటుంది కదండి, చూపుడు వేలుతోటి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ స్టార్టింగ్ నుంచి కొలుసుకోండి. ఇట్లా కొలుసుకుంటే ఇక్కడ వరకు వస్తుంది. ఇట్లా మీరు దొడ్డుగా ఉన్న వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉన్నా సరే తక్కువ ఉన్నా సరే ఇదే చూపుడు వేలుతోటి ఇట్లా కొలుసుకోండి. కొలుసుకున్న తర్వాత ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మార్క్ చేస్తున్నాను, నేనైతే డైరెక్ట్గా పెట్టేస్తాను. ఈ షోల్డర్ ఉంది కదండి, ఈ మధ్యలోకి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ గీసిన దానికి ఈ షోల్డర్కి ఇట్లా మధ్యలో ఇవి రెండు అనేవి ఒకే దగ్గర ఉండాలండి, కిందికి మీదికి ఉండొద్దు. ఈ విధంగా నేను వీడియోలో ఎలా ఫోల్డ్ చేశానో అలా ఇది అనేది మన వేలుకు ఒక 2 కాట్ల మందం ఇట్లా చూసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మందం ఎక్కువ పెడితే సరిపోతుందండి. ఆ విధంగా చూసుకొని మీరు మధ్యలో సెంటర్ది చెస్ట్ పట్టి అనేది పెట్టండి. ఇది ఒక్కటి పర్ఫెక్ట్గా పెడితే అండి మిగతా మూడు ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. నేను మధ్యలో ఒకటి పెట్టిన, మిగతా మూడు నేను వీడియోలో ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా చూడండి. దీనికంటే కొంచెం దూరం, ఇది ఇక్కడ ఉన్నది కదండి, కొంచెం దూరం, అదే ఇంకో దానికి కూడా అదే ఫోల్డ్ అయిపోయింది. ఈ విధంగా మనం రెండు ఒకే దగ్గర పెట్టుకొని మధ్యలో దానికి కొంచెం దూరంలో ఈ విధంగా పెట్టి వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత నాలుగోదండి, చంక మధ్య భాగంలో పట్టుకొని ఇలా పట్టుకొని వెయ్యాలి. ఇలా రైట్ సైడ్ డాట్స్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇక మనం ఈ విధంగా కరెక్ట్గా ఉన్నట్టయితేనే మనము కరెక్ట్ పెట్టినట్టు అండి. లేదంటే ఇట్లా పడిపోయినట్టు ఇట్లా కనిపిస్తే మాత్రం ఆ బ్లౌజ్ అనేది కుదరదు. కరెక్ట్ మనం పెట్టినట్టు మళ్ళీ మధ్యలో తిప్పి మళ్ళీ ఒకసారి సెట్ చేసుకోండి. ఆ విధంగా వేసుకున్నట్టయితే మీకు ఫ్రంట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సేమ్ ఇది కూడా అంతేనండి, ఇలా ఫోల్డ్ చేయాలి. నేనైతే ఇలా డైరెక్ట్ చూసుకొని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేస్తాను. చేసి ఈ విధంగా ఫస్ట్ మధ్యది కుడతానండి. నేను ఎలాంటి టేప్ కానీ ఏది కానీ యూజ్ చేయను. మనిషిని చూసి సైజ్ బ్లౌజ్ ఇచ్చిపోతారు కదండి, దాన్ని బట్టే చూసుకున్నాను. నేను సైజ్ బ్లౌజ్ కూడా చెస్ట్ పట్టీలు ఎలా ఉన్నాయి ఎలా దాని సైజ్ తీసుకొని కూడా కుడతారు కదా, నేను అలా ఏం తీసుకోను, డైరెక్ట్ ఈ విధంగా కుట్టేస్తూనే ఉంటాను.
ఇక ఈ విధంగా ఇంకోటి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ అండి. మనకు బ్లౌజ్ అందరు చాలా హార్డ్ అంటారు కానీ బ్లౌజే చాలా ఈజీ అండి. మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే మీరే చెప్తారు అన్నిటికంటే బ్లౌజే ఈజీగా ఉంటుందని. ఈ విధంగా చెస్ట్ పట్టి ఇవనేది పెట్టుకోవాలండి. షేప్ ఏమంటారు ఇవి డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టి కోసం నేను ఇవి బెల్ట్ తయారు చేస్తున్నాను అండి. ఈ విధంగా శారీ క్లాత్ తీసుకొని ఇలా ఓపెన్ చేసి ఇది లైనింగ్ క్లాత్ తీసుకొని దీనిపైన పెట్టి ఒక కుట్టు వేయాలి. నేను ఇదొక పీసు అదొక పీస్ మట్టుకే తీసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు బ్లౌజ్ పీసులు అనేటివి చాలా చిన్నగా వస్తున్నాయి, చీరలో కూడా చిన్నగా లేదంటే సన్నగా వస్తున్నాయి కాబట్టి సరిపోతలేదు క్లాత్. అట్లని ఎవరికైనా సరే లైనింగ్ ఒక పీసు, శారీలతో ఒక పీస్ తీసుకొని ఇలా జాయింట్ చేసుకుంటున్నానండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇక అనుగుడు కుట్టు వేసుకోవాలి ఒకటి. ఈ విధంగా అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి రెండు కరెక్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఫోల్డ్ చేయాలి. చేసి ఈ విధంగా కరెక్ట్ పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసిన తర్వాత సైజ్ బ్లౌజ్ తోటి మనము క్రాస్ పట్టీలు అనేటివి కొలుసుకోవాలండి కంపల్సరీ. ఇగో ఇక్కడ నుండి ఇక్కడ క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంది కదా, అక్కడ వరకు కొలుసుకోవాలండి. ఈ విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అలా అయితే వాళ్ళు మనకు సైజ్ బ్లౌజ్ ఇచ్చిన ప్రకారంగానే మన బ్లౌజ్ కూడా వస్తుందండి. కొందరు రెండే పెట్టాలి, మూడే పెట్టాలి, అట్లయితేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ వస్తుందని అంటారు. కానీ నేనైతే ఈ విధంగా కుడతానండి. నేను అవన్నీ ఏం కొలవను, టేప్ తోటి 2 3 అన్నట్టు ఏం కొలవను. వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఏదైతే ఇచ్చిరో దానికి ఎంత ఉందో నేను అంతే పెడతానండి. సైజ్ బ్లౌజ్ తీసుకునేటప్పుడు కూడా కరెక్ట్ సైజ్ బ్లౌజే ఇవ్వమంటాను. కొంచెం అటు ఇటు ఉన్నా సరే వద్దని చెప్పేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం ఉన్నా మనల్ని అంటారు కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి అలా అంటాను. ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి జాయింటింగ్ అనేది. దీనికేమో పైనకేంచి వస్తుందండి. ఇక దీనికేమో ఇలా పైనకేంచి కుట్టుకురావాలండి.
ఈ విధంగా నెమ్మదిగా కుట్టాలండి. నేను ఇది వేసేటప్పుడు లోపల మధ్యలో డాట్ అనేది ఫోల్డ్ చేసిన, మీరు గమనించారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఫోల్డ్ చేయాలండి, లేదంటే మనం ఇంత కష్టపడ్డది కూడా వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే కరెక్ట్ రాదు. ఇక్కడ కూడా ఫోల్డ్ చేసిన చూశారు కదా, కంపల్సరీ ఫోల్డ్ చేయాలండి. లైనింగ్ బ్లౌజ్కైనా సరే సాదా బ్లౌజ్కైనా సరే కంపల్సరీ మధ్యలో డాట్ అనేది ఫోల్డ్ చేసిన తర్వాతనే షేప్ బెల్ట్ అనేది కుట్టాలండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పే దాంట్లో మీరు ఏ ఒక్కటి మర్చిపోయినా ఫ్రంట్ అనేది సరిగా కుదరదు. ఈ చిన్న చిన్న టిప్స్ ఏనండి బ్లౌజ్ కుదరడంలో మనకు మెయిన్గా ఉపయోగపడేటివి. కటింగ్ ఎంత ఇంపార్టెంటో ఈ చిన్న చిన్న టిప్స్ కూడా అంత ఇంపార్టెంట్ అండి. ఏం కాదు కదా ఫోల్డ్ చేయలేం, ఏం కాదు ఈ ఒక్క బ్లౌజ్ కానీ అని మాత్రం అనుకోకండి. కష్టం అనకుండా కుట్టు విప్పి మరి అది మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టండి, ఏం కాదు. మా అంటే ఒక 5 నిమిషాలు లేట్ అవుతుండొచ్చు బ్లౌజ్, కానీ మన కస్టమర్లు నీట్గా వస్తే, స్టిచ్చింగ్ నీట్గా వస్తే ఇంకా కస్టమర్లు పెరుగుతారు కదండి. ఈ విధంగా 2 కుట్లు వేస్తున్నాను. ఎప్పుడు కానీ డబల్ స్టిచ్ వేయాలండి, సింగిల్గా వేయద్దు. ఎందుకంటే మనం లోపలికి వేస్తున్నాం కాబట్టి అంచుకెళ్ళి వస్తే ఊడిపోయే ప్రమాదం ఉంటుంది, మళ్ళీ అది మనకే రిస్క్. అందుకే 2 కుట్లు వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఈ విధంగా నేను ఎలా అయితే తీస్తున్నానో ఆ విధంగా తీయాలి. ఇట్లా వస్తుందండి. అది రైట్ సైడ్ అండి, ఇది లెఫ్ట్ సైడ్ అండి. ఇది లెఫ్ట్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. నేను ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి కుడతానండి. ఇక మనం గల్ల ఏదైతే కట్ చేసినామో దాన్ని మధ్యలకు కట్ చేసుకుంటాను. నేను సపరేట్గా క్లాత్ మళ్ళీ ఏం తీసుకోను, ఇదే క్లాత్ను ఉక్సుల పట్టి కాజాల పట్టికి వాడతానండి. ఉక్సుల పట్టి అనేది మనము మీదికి వేయాలి ఎప్పుడు కానీ గుర్తుంచుకోండి. కొందరేమో రైట్ సైడ్ పెట్టుకుంటారు ఉక్సులు, కొందరు లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటారు. మా దగ్గరేమో రైట్ సైడే ఉంటాయండి ఉక్సులు, లెఫ్ట్ సైడ్ ఉండవు. ఈ విధంగా కొంచెం కిందికి క్లాత్ ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ క్లాత్ మీదకి వెళ్ళి మళ్ళీ ఒకటి అనుడు కుట్టేయాలి. అలా అయితే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఈ విధంగా ఇలా కుట్టిన దాన్ని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేయాలి. మనం బయట ఉంచొద్దు, లోపలికి మొత్తం ఫోల్డ్ చేయాలి. అట్లయితేనే ఇక నీట్గా వస్తుంది ఉక్సుల పట్టి అనేది.
ఇలా వెనకకు ముందుకు ఖచ్చితంగా రబ్ చేయాలండి. మనం డైరెక్ట్ కుట్టుకుంటూ పోతే మనం వెనకాలనే అది విప్పుకుంటూ వస్తుంది కుట్టు అనేది. కస్టమర్ దగ్గరకు పోయేసరికి అది సగం అయిపోతుంది కుట్టు ఇక్కడనే మన దగ్గరనే. అందుకే కంపల్సరీ మూలల దగ్గర మనం రబ్ చేయాలి. ఎందుకంటే అందరూ ఒక్క రకంగా ఆలోచించరు కదా. చిన్న చిన్న మిస్టేక్స్ తీసే వాళ్ళు కూడా చాలామంది వస్తారు మన దగ్గరికి. మనం ఎన్నో రకాల మంది వంకలు పెట్టే మనుషులను చూస్తూ ఉంటాం. ఇలాంటివి కూడా వంకలు పెడతారా అని కూడా అనిపిస్తుంది కొన్ని సందర్భాలలో. అందుకే ఎలాంటి పొరపాట్లు లేకుండా ఒక 5 నిమిషాలు లేట్ అయినా సరే కానీ మళ్ళీ డబల్ డబల్ పని చేసుకోకుండా చూసుకోవాలండి. అదే మెయిన్ మనకు. ఇంతకుముందు గల్ల కట్ చేసిన కదండి, అందులోనే ఇది ఒకటి నడమల పెట్టి ఒక కుట్టేసుకున్నా. వేసుకొని కిందికి వెళ్ళి పెట్టుకొని రావాలండి. అలా అయితే మంచిగా వస్తుంది, తొందరగా అయిపోతుంది మనకు కూడా. ఈ విధంగా కుట్టాలి. కుట్టే తర్వాత ఇది బయటకు తీసి ఇట్లా లాస్ట్ కని ఒక కుట్టేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసి దీని మధ్యలో కన్నా ఒక కుట్టేయాలండి. ఇప్పుడే డైరెక్ట్ కాజాలు వేయద్దు, నీట్గా రావు. ఫస్ట్ కదలకుండా ఒక స్టిచ్ వేసుకొని సైజ్ బ్లౌజ్కు ఉందా లేదా చూసుకున్న తర్వాతనే కాజాలు అనేది వేయాలి, మనము ఫస్ట్ వేయకూడదు. ఈ విధంగా వేసిన తర్వాత నేనైతే సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, సైజ్ బ్లౌజ్ తోటి కొలిసి చూసుకుంటాను ఉక్సుల పట్టి కరెక్ట్ ఉందా లేదా అని. కింద నుండి క్రాస్ పట్టి వరకు ఒకసారి ఇది పర్ఫెక్ట్గా ఉంది కదా, ఇక్కడ నుండి మళ్ళీ పై భాగం నేను ఇంత ఎక్కువ తీసుకున్నాను కాబట్టి గల్ల అనేది మీదకి అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి ఒక పావు ఇంచు మందం కుట్టుకు వదిలిపెట్టి మిగతాది కట్ చేస్తానండి. నేను డైరెక్ట్ ఎప్పుడు కానీ అట్లే కుట్టను, ఎందుకంటే నేను కట్ చేసేటప్పుడే ఎక్కువ తీసుకుంటా. అందుకనే నేను కంపల్సరీ కుట్టేటప్పుడు గల్ల కొలుచుకొని మరి ఈ విధంగా కట్ చేస్తానండి. అయ్యో లోతు అవుతుందో ఎట్లయితుందో అని మాత్రం భయపడకండి. నేను చెప్పిన విధంగా మీరు కొలుసుకుంటూ కట్ చేస్తే మట్టుకు ఏం కాదు. ఒకటి కొలిచి ఒకటి కొలవక కట్ చేస్తే మట్టుకు ఆ బ్లౌజ్ అనేది ఖచ్చితంగా ఖరాబ్ అవుతుందండి. ఏదన్నా ఒక్కటే ఫాలో కావాలండి, ఎందుకంటే వాళ్ళు వేరే వీడియోలది ఒకటి ఈ వీడియోలది ఒకటి ఫాలో అయినామనుకో ఏది రాకుండా పోతుంది మనకు. ఇప్పుడు ఇవి రెండు ఒక దగ్గర పెట్టి ఇగో సమానంగా కట్ చేశానండి. కట్ చేసుకున్న తర్వాత ఈ గల్ల కూడా కట్ చేసుకుంటూ వస్తున్నాను.
ఇప్పుడు మనము ఇందులో 5 కాజాలు అనేది వేయాలి. ఇలా కింద నుంచి స్టార్ట్ చేయాలి. చేసి మనము కాజాలు వేసినప్పుడు సూది అనేది కింద దించే ఉండాలి కంపల్సరీ, లేదంటే నీట్గా రావు. ఈ విధంగా రబ్ చేసుకుంటూ వేయాలండి. ఎందుకంటే ఈ మధ్య దారం కరెక్ట్గా వస్తలేదు, వాళ్ళు రెండుసార్లు వేసుకుంటారో లేదో కాజాలు పోతున్నాయి అనేసి ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి నేను ఈ విధంగా కాజాల దగ్గర కూడా ఇలా రబ్ చేసుకుంటూ కుడతానండి నీట్గా ఉండడానికి. ఇలా కుట్టినప్పటి నుంచి ఎవరు ఇక ఆ కంప్లైంట్స్ కూడా ఇవ్వట్లేదు. ఈ విధంగా కొంచెం అన్ని సమాన గ్యాప్ తోటి ఈ విధంగా కాజాలు వేసుకుంటూ రావాలండి. లాస్ట్ వచ్చేసరికి కొంచెం పెద్దగా వేయాలండి, ఎందుకంటే మనం గల్ల బట్టేస్తాం కదా, అందుకు కొంచెం పెద్దగా వేయాలి. ఈ విధంగా ఇలా వేయాలండి. ఇదండి ఫ్రంట్ పార్ట్, ఉక్సుల పట్టి కాజాల పట్టి. ఎంత సింపుల్గా ఎంత నీట్గా కుట్టానో చూసారు కదండి. మీరు కూడా నా వీడియో చూసి ఈ విధంగా ప్రయత్నించండి. మీరు కూడా ఖచ్చితంగా బ్లౌజ్ అనేది నీట్గా నీట్ ఫినిషింగ్ తోటి కుడతారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. Thank you అండి అందరికీ.